Mahesh Babu మరో మూవీ ఖరారు, హీరోయిన్ ఆవిడేనా? టాలీవుడ్ సూపర్ స్టార్ మహేష్ ప్రస్తుతం రెండు సినిమాలో నటిస్తూ బిజీగా గడుపుతున్నారు. అందులో ఒకటి మురుగదాస్ దర్శకత్వంలో వస్తున్న spyder చిత్రం కాగా, మరొకటి కొరటాల శివ దర్శకత్వంలో తెరకెక్కుతోన్న భరత్ అను నేను. ఈ రెండు చిత్రాల షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ రెండు చిత్రాల తర్వాత mahesh babu వంశీ పైడిపల్లి దర్శకత్వంలో మరో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. ప్రస్తుతం చేస్తున్న రెండు సినిమాల షూటింగ్ ముగిసిన తర్వాత అంటే 2018లో ఈ సినిమా ప్రారంభం కాబోతోంది. తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం వంశీ పైడిపల్లి ఈ చిత్రానికి హీరోయిన్ గా పూజా హెగ్డేను తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. డీజే మూవీ రషెస్ చూసి వంశీ బాగా ఇంప్రెస్ అయ్యాడని, mahesh babu పర్సనాలిటీకి ఆమె బాగా సూట్ అవుతుందనే నిర్ణయానికి వచ్చాడట. మాజీ మిస్ ఇండియా అయిన పూజా హెగ్డే బాలీవుడ్ లో మొహెంజదారో లాంటి భారీ బడ్జెట్ చిత్రంలో నటించిన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఒక్కో సినిమాకు కోటి వరకు డిమాండ్ చేస్తుందట. అందంతో పాటు పర్ఫార్మెన్స్ పరంగా కూడా మంచి టాలెంట్ ఉన్న అమ్మాయి కావడంతో అంత మొత్తం ఇవ్వడానికి కూడా నిర్మాతలు వెనకాడటం లేదు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.